ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఇప్పుడు మనం తులారాశి వారి గురించి వివరంగా మాట్లాడుకుందాం. సెప్టెంబర్ నెల తులారాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ నెలలో మీ వైవాహిక జీవితం, కుటుంబ జీవితం, ఆరోగ్యం మరియు వృత్తిపరమైన జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్నేహితులారా, ఈ నెలలో మీ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది? మీ వైవాహిక జీవితంలో ఏమైనా మార్పులు వస్తాయా? మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతత ఉంటుందా? ఈ నెలలో మీరు ఆర్థికంగా బలోపేతం అవుతారా? కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది సరైన సమయమా? మీ ఉద్యోగంలో ఏమైనా సమస్యలు ఎదురవుతాయా లేదా పదోన్నతి పొందుతారా? మరియు ఈ నెలలో మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఏమైనా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయా? మీ దినచర్యలో ఏమైనా మార్పులు చేసుకోగలరా? మరియు ఈ నెలలో మీకు ఎలాంటి సమస్యలు రాబోతున్నాయో తెలుసుకొని వాటిని ఎలా పరిష్కరించుకోవచ్చు? మీ జీవితంలో సానుకూలత పెంచుకోవడానికి ఏ మంత్రాలు జపించాలి? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మనం తులారాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. మీ కుటుంబం మరియు మీ వైవాహిక జీవితం గురించి ముందుగా తెలుసుకుందాం. మీకు ఏమైనా జ్యోతిష్య సంబంధిత ప్రశ్నలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్ లో అడగండి. నేను మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. మనం ఇప్పుడు తులారాశి వారి గురించి చాలా వివరంగా మరియు సులభంగా మాట్లాడుకుందాం. సెప్టెంబర్ నెల తులారాశి వారికి వైవాహిక జీవితం మరియు కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ఈ నెలలో మీకు ఎలాంటి మంచి విషయాలు జరుగుతాయి, అలాగే ఏ విషయం పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి మిత్రులారా, తులారాశి వారికి చెప్పదలుచుకున్న ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ కుటుంబ గృహానికి అధిపతి అయిన కుజుడు ఈ సమయంలో మీ ఖర్చుల గృహంలో కూర్చున్నాడు. దీనివల్ల కుటుంబం కోసం కొన్ని అనవసరమైన లేదా ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు దీని గురించి ఎక్కువ ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో మీ 10వ గృహంలో కర్కటక రాశిలో చాలా మంచి స్థానంలో ఉన్నాడు. సెప్టెంబర్ నెల మొదటి భాగంలో శుక్రుని అనుగ్రహం మీ కుటుంబంపై పూర్తిగా ఉంటుంది. ఇది మీ కుటుంబానికి చాలా మంచి సమయం. ఈ ప్రభావం వల్ల మీ కుటుంబ సభ్యుల మధ్య బంధం చాలా బలపడుతుంది. ఇంట్లో ప్రేమ మరియు అవగాహన మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గురుగ్రహం యొక్క మంచి ప్రభావం కారణంగా మీ పిల్లలతో కూడా మీ సంబంధాలు చాలా బాగుంటాయి. మీ పిల్లలు మీకు సంతోషం, ఆనందం మరియు సంతృప్తినిస్తారు. మరియు కుటుంబ మరియు వైవాహిక జీవితం సెప్టెంబర్ నెల రెండవ భాగం నుంచి ఈ నెల రెండవ భాగంలో కుజుడి ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ ఖర్చులు కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ బడ్జెట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్న చిన్న విషయాల వల్ల కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు లేదా వాదనలు కూడా రావచ్చు. కాబట్టి మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అదృష్టవశాత్తు మీ తోబుట్టువులు మీకు మంచి సహకారం అందిస్తారు. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశానికి లేదా పవిత్ర యాత్రకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. తులారాశి వారి వైవాహిక జీవితంలో నెల ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ సంభాషణలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చిన్న మాట కూడా పెద్ద గొడవకు దారితీయవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. ఇద్దరు కలిసి బయటకు వెళ్లడం, సరదాగా మాట్లాడడం వల్ల మీ బంధం మరింత బలోపేతమవుతుంది. మరియు నెల రెండవ భాగంలో వివాహం కాని వారికి చాలా మంచి సమయం. వారికి అనుకోకుండా పెళ్లి ప్రతిపాదన రావచ్చు. మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకుంటే ఆ దిశగా మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. శుక్రుడి మంచి ప్రభావం వల్ల వివాహం కాని వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీ కుటుంబ ఆస్తులు పెరిగే మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కొత్త కారు లేదా బైక్ కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావచ్చు. ఇది మీకు మరియు మీ కుటుంబానికి చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. మరియు సెప్టెంబర్ నెలలో మీ ఆరోగ్యం కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. నెల మొదటి భాగంలో మీకు కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. అలాగే కుజుడి ప్రభావం వల్ల కండరాల నొప్పులు లేదా అలసట కూడా ఉండవచ్చు. కాబట్టి మీరు బద్ధకాన్ని వదిలి మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. చివరగా నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు కుజుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక చిన్న మంత్రాన్ని జపించడం మొదలుపెట్టండి. మంత్రం ఓం హం అంగారకాయ నమః. ఈ మంత్రాన్ని మీరు రోజుకు 10 సార్లు జపించడం మొదలుపెట్టి 50 రోజుల వరకు క్రమం తప్పకుండా చేస్తే మీ కుటుంబ జీవితం నిస్సందేహంగా చాలా మెరుగుగా ఉంటుంది. మీరు మీ కుటుంబం నుండి పూర్తి సహకారం పొందుతారు మరియు మీ కుటుంబాన్ని పోషించడంలో మీరు తప్పకుండా విజయం అవుతారు. మరియు స్నేహితులారా, ఇంతటితో ఈరోజు తులారాశి వారి జ్యోతిష్యం ముగిసింది. సెప్టెంబర్లో మీ కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం మరియు మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకున్నారు. ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీరు మీ జీవితంలో సానుకూలతను పెంచుకోవడానికి, మీకు వచ్చిన సమస్యను ధైర్యంగా ఎదుర్కోవడానికి ఈ వీడియోలోని సలహాలు మీకు సహాయపడతాయి. మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడిన మంత్రాలను క్రమం తప్పకుండా జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీకు ఏమైనా సందేహాలు లేదా ప్రశ్నలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.